నమస్కారం. గోపాల్ సాముద్రిక శాస్త్ర అధ్యయనానికి స్వాగతం. ఈ సాముద్రిక శాస్త్ర అధ్యయనంలో మనం అనేక విషయాలు తెలుసుకుంటూ ఈరోజు రవిరేఖ యొక్క ప్రాముఖ్యత గురించి కొన్ని విషయాలు గత ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. మరికొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా ఈ రవిరేఖనే మనం సన్లైన్ అని, జయరేఖ అని ఈ విభిన్న పేర్లతో మనం పిలిచిన రవిస్థానము అంటే అరచేతిలో ఎక్కడ ప్రారంభమైనా రవిస్థానానికి చేరాలి. రవిస్థానము అంటే ఉంగరపు వేలు దిగువ భాగము, అనామిక యొక్క దిగువ భాగము, ఈ ప్రాంతానికి చేరేటువంటి ఈ రవిరేఖ కొంతమంది చేతుల్లో చంద్రస్థానము అంటే, చంద్రస్థానం అంటే ఈ కంకణ రేఖల పైన ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఈ భాగాన్ని చంద్రస్థానం అంటాం. చంద్రస్థానము నుండి ప్రారంభమయ్యి క్రమంగా విస్తరిస్తూ స్థిరంగా దృఢంగా రవిస్థానాన్ని చేరిన చంద్రస్థానము, ఈ ప్రాంతమంతా కూడా చంద్రస్థానం. మనం ఈ చంద్రస్థానములో ఎక్కడ ప్రారంభమైనా కూడా ఇది స్పష్టంగా క్రమంగా రవిస్థానాన్ని చేరితే ఇటువంటి రేఖ కలిగినటువంటి జాతకులు, చంద్రుడు స్త్రీకారకుడు, కళత్రకారకుడు కనుక స్త్రీల వలన, స్త్రీలు అంటే తల్లి కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ముఖ్యంగా భార్య వలన కళత్రభావము, చంద్రుడు కళత్రభావాన్ని తెలియజేస్తాడు కనుక ముఖ్యంగా భార్య వలన, భార్య యొక్క సహకారముతోటి కళల యందు చంద్రుడు సూర్యుడు ఈ రెండు కూడా ఇది సాహిత్యము, కళ, సంగీతము, చిత్రలేఖనము ఇటువంటి లలిత కళల యందు రవి అధికారము, ఆకర్షణ కలగజేస్తాడు కనుక ఇటువంటి రవిరేఖ కలిగినటువంటి వ్యక్తులు భార్య యొక్క సహకారముతోటి, స్త్రీల యొక్క సహకారముతోటి కళల యందు, అధికారమునందు, కళా సంస్థలు ఎందు ఆధిపత్యము వహించటం ఎందు ఉన్నతమైనటువంటి స్థితికి చేరి కళల యందు అభినివేశం కలిగి అటువంటి సంస్థలలో ఆధిపత్యాన్ని, అధికారాన్ని పొంది ఉన్నతమైనటువంటి స్థితికి ఉన్నతమైన స్థితికి చేరగలరు. కొంతమంది చేతుల్లో ఈ రవిరేఖ చంద్రస్థానము నుండి బయలుదేరి, ఇదే చంద్రస్థానము నుండి స్పష్టంగా బయలుదేరినటువంటి రేఖ సమాంతరంగా అదృష్టరేఖ కూడా, దీనికి సమాంతరంగా అదృష్టరేఖ కూడా కలిగి ఉంటే, లేదా అదృష్టరేఖ స్పష్టంగా అరచేతి యొక్క దిగువ భాగము నుండి శనిస్థానము వరకు అదృష్టరేఖ వెడలినప్పుడు దీనికి సమాంతరంగా అదృష్టరేఖ ఏ విధంగా అయితే ఏర్పడిందో అదేవిధంగా చంద్రస్థానము నుండి రవిస్థానము వరకు కూడా రవిరేఖ ఏర్పడి ఉంటే ఇటువంటి రేఖలు కలిగినటువంటి వ్యక్తులు, ముఖ్యంగా ఈ రవి కీర్తికారకుడు, కీర్తి ప్రతిష్టలకి రవి ప్రాధాన్యతను సూచిస్తుంది కనుక అదృష్టరేఖ ధనాన్ని, సంపదను, అదృష్టాన్ని సూచిస్తుంది కనుక ఈ రెండు రేఖలు స్పష్టంగా, దృఢంగా, సమాంతరంగా ఉంటే ఇటువంటి రేఖలు కలిగినటువంటి వ్యక్తులు కీర్తి ప్రతిష్టలు కలిగి తద్వారా అఖండమైనటువంటి సంపదను, అధికారంను, హోదాను, ధనాన్ని, యోగాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ చంద్రస్థానము నుండి దిగువ భాగం నుండి పూర్తిగా చంద్రస్థానం అంతా కూడా దీన్ని వ్యాపించి ఉన్నటువంటి ఈ రవిరేఖ వలన కొన్ని సందర్భాల్లో వారి యొక్క ఆలోచనలు, అంటే చంద్రుడు పూర్తిగా మానసికమైనటువంటి ఆలోచనలకు ఆధిపత్యం వహించేటువంటి గ్రహస్థానము గనక ఆలోచనల్లో మార్పులు కలిగినా కూడా అదృష్టరేఖ యొక్క రవిరేఖ యొక్క స్థిరత్వము వలన ఇటువంటి జాతకులు మధ్య మధ్యలో ఆలోచనలో మార్పులు చేసుకున్న చివరకు ఆధిపత్యాన్ని, విజయాన్ని వారు సొంతం చేసుకుంటారు. కీర్తి ప్రతిష్టలతోటి కొనియాడబడతా ఉంటారు. కొంతమంది చేతుల్లో ఈ రవిరేఖ, రవిస్థానాన్ని చేరేటువంటి రేఖ జీవిత రేఖ నుండి ప్రారంభమైన జీవిత రేఖ నుండి ప్రారంభమయ్యి స్పష్టంగా రవిస్థానాన్ని చేరిన ఇటువంటి రవిరేఖ కలిగినటువంటి వ్యక్తులు జీవిత రేఖలోంచి ఎప్పుడైతే అదృష్టరేఖ ప్రారంభమైనా రవిరేఖ ప్రారంభమైనా జీవితరేఖ స్వయం కృషితోటి అభివృద్ధిని, కీర్తిని, ఆధిపత్యాన్ని వారి యొక్క స్వీయ ప్రతిభతోటి, పట్టుదలతోటి ఈ ఆకర్షణని పొంది చురుకుదనాన్ని, కార్యదీక్ష దక్షతను కలిగి ఉండి ఉన్నతమైనటువంటి శిఖరాలకు చేరడానికి వీరు అకుంఠితమైనటువంటి దీక్షతోటి ఏ పనినైనా పట్టుదలతోటి సాధించి వారి విజయాన్ని సాధిస్తారు. ఈ హస్తము ఇటువంటి రేఖ కలిగినటువంటి వ్యక్తుల యొక్క హస్తము కళాహస్తమైన, అంటే మనం క్షేత్ర విభాగంలో చెప్పుకున్నాము, కళాహస్తం అంటే ఆజోకుగా ఇలాగ తమలపాకులాగా దిగువ భాగము స్పష్టంగా దృఢంగా వెడల్పుగా ఉండి క్రమంగా ఈ వేళ్ళు కొనలు పొడవుగా ఉండి శిఖరంలాగా ఒక తమలపాకు వలె ఏర్పడి ఉన్నటువంటి కళాహస్తమైతే, కళాహస్తములో జీవితరేఖ నుంచి ప్రారంభమైనటువంటి రవిరేఖ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు లలిత కళల యందు, లలిత కళలు చిత్రలేఖనము, నాట్యము, సంగీతము, ఈ ఇటువంటి కళల యందు ప్రవేశము కలిగి స్వీయ ప్రతిభతోటి, తమ యొక్క పట్టుదలతోటి, స్వయం కృషితోటి వాటి యందు అభివృద్ధిని పొంది కళల్లో అఖండమైనటువంటి కీర్తిని, మా పదవులను, సన్మాన సత్కారాలను పొంది ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా పరిగణింపబడుతూ ఉంటారు. కొంతమంది చేతుల్లో ఈ జీవితరేఖ నుండి ప్రారంభమైనటువంటి రవిరేఖ హస్తము చతురాకృతి కలిగి ఉంటే, అంటే పైన ఈ కొనలు ఈ దీర్ఘ చతురస్రాకారంలో కనబడుతూ ఈ కొనదేలకుండా చతురాకృతి కలిగి ఉంటే, ఇటువంటి చతురాకృతి హస్తములో జీవితరేఖ నుండి ప్రారంభమైనటువంటి రవిరేఖ కలిగి ఉంటే ఇటువంటి వ్యక్తులు రాజకీయమునందు వివిధ సంస్థల యందు ఆధిపత్యాన్ని తద్వారా కీర్తిని గడిస్తారు. కొంతమంది చేతుల్లో ఈ జీవితరేఖ నుండి ప్రారంభమైనటువంటి రవిరేఖ కలిగినటువంటి హస్తము వేదాంత విజ్ఞాన హస్తమై ఉంటే, అంటే కణుపులు తేరి విస్తరించి ఉన్నటువంటి హస్తమైతే, అటువంటి హస్తము కలిగినటువంటి ఆ హస్తములో ఈ రవిరేఖ కలిగినటువంటి వ్యక్తులు వేదాంత విజ్ఞానమును ధార్మిక కార్యక్రమాల యందు వివిధ సంస్థల్లో ఆధిపత్యము వహించేటువంటి లక్షణము కలిగి స్వయం కృషితోటి స్వీయ ప్రతిభతోటి అనేక ధార్మిక సంస్థలను వేదాంత విజ్ఞాన విషయమైనటువంటి సంస్థలను స్థాపించి ఉన్నతమైనటువంటి స్థితికి చేరగలరు. ఈ విధంగా మనం రవిరేఖ యొక్క స్పష్టతను మనం వివిధ ప్లేసుల్లో మనం చూసినప్పుడు రవి కీర్తికారకుడు, ఆకర్షణకు, ఆధిపత్యానికి, కళలకు, అధికారానికి, రాజకీయ చతురతకు ఈ రవి స్థానము రవిరేఖ కారణం కనుక ఇటువంటి రేఖ కలిగినట్టున్నప్పుడు అరచేతి యొక్క మిగిలినటువంటి లక్షణాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. స్పష్టత, ఆకారము, రంగు, దీంతో పాటు మనం యోగరేఖ, అదృష్టరేఖ, గురురేఖ వీటిని కూడా మనం పరిశీలించినప్పుడు స్పష్టంగా ఉన్నటువంటి రవిరేఖ ఉన్నటువంటి వ్యక్తులు జనబాహుళ్యంలో ఆకర్షణ కలిగి వివిధ కళల యందు ఆధిపత్యాన్ని కలిగి ఉంటారు. ఈ రవిరేఖ గురించి మరికొన్ని విషయాలు మరొక ఎపిసోడ్లో మరి తెలుసుకుందాం. అంతవరకు గోపాల్ సాముద్రిక శాస్త్రాన్ని అధ్యయనం చేసేటువంటి వారే కాకుండా సామాన్యులు కూడా మనం ప్రతి ఒక్కరూ అరచేయి కలిగి ఉంటాం కనుక మన చేతిని మనం దర్శించుకొని మన జీవన విధానంలో కొన్ని మార్పులు చేసుకొని చక్కని అభివృద్ధిని కాంచడానికి ఈ శాస్త్రాన్ని మనం ఒక సాధనంగా తీసుకోవటానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ గోపాల్ సాముద్రిక శాస్త్రాన్ని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేదైనా మరికొన్ని విషయాలు తెలియజేయాలనుకున్నప్పుడు కామెంట్స్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి. మరొక ఎపిసోడ్లో మరీ కలుసుకుందాం. నమస్కారం.